Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీ ముందుకు west facing G plus one house తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది one fifty square yard west facing house. Location చూసుకుంటే మనకు Ramplly ఆర్ఎల్ నగర్ రోడ్లో ఉంటుందండి. Ramplly Hyderabad, near by under the tree restaurant చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉన్న ప్రాపర్టీ. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకు హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. మీరు చూస్తుంది మెయిన్ రోడ్డు. ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి మనకు వచ్చేసి G plus one. PRICE చూసుకుంటే వన్ క్రోర్ ట్వంటీ ల్యాక్స్ చెప్తున్నారు. కోటి ఇరవై లక్షల్లో మనకు మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉన్న property, one fifty square yard. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ఏరియా అండి. మీరు చూస్తున్నంతా కూడా పార్కింగ్ ఏరియా. మంచి స్పేసెస్గా ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత మెయిన్ ఎంట్రన్స్ లుక్ చూసుకోవచ్చు. మెయిన్ ఎంట్రన్స్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది మనకు. హౌస్ కంప్లీట్గా మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉంటుంది. ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇంటికి. ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్, ఒకసారి లుక్ చూసుకోవచ్చు. టైల్స్ కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీ టైల్స్ వాడడం జరిగిందండి వీళ్ళంతా కూడాను. ఇంటి లోపల ఇంటీరియర్ అలాగే main door, main door wood వచ్చేసి టేక్ వుడ్ ఇస్తున్నారండి. మంచి క్వాలిటీ ఉన్న టేక్ వుడ్, సైజ్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇస్తున్నారు. స్టెప్స్కి వచ్చేసి గ్రానైట్ వాడడం జరిగిందండి వీళ్ళు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి. మనకు చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉండడం జరుగుతుంది. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉంటుంది. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర అండి ప్రాపర్టీ. ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ మీటర్స్ రోడ్డుకు దగ్గరగా ఉన్న ప్రాపర్టీ తీసుకోవాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ హౌస్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఇదంతా కూడా హాల్ అండి. మనం చూస్తుంది కంప్లీట్గా హాలు. చాలా స్పేసెస్గా ఉన్న హాల్ కమ్ డైనింగ్ అండి. ఇది వచ్చేసి ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ వాడడం జరిగింది. మార్బుల్స్ యొక్క ప్యాటర్న్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది మనకు. తర్వాత ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ దగ్గర కూడా ఈ విధంగా గ్రానైట్ ఇవ్వడం జరిగింది మనకు. ఇంటి లోపల పాల్ సీలింగ్ అలాగే లైటింగ్స్ కానివ్వండి, కలర్స్ చాలా బాగుంది ప్రాపర్టీ మనకు. తర్వాత వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు వీళ్ళు కూడా మనకు. అలాగే ఫోర్ సైడ్స్ కూడా గ్రే గ్రానైట్ ఇస్తున్నారు. ఒకసారి గ్రానైట్ దాని యొక్క ఫినిషింగ్ చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్న గ్రానైట్ ఇవ్వడం జరుగుతుందండి వీళ్ళు మనకు. గ్రానైట్ యొక్క ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. వాష్ బేసిన్ దగ్గర కూడా మనకు టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇంటికి ఈస్ట్గా ఉన్న గుమ్మం అండి. హౌస్ మనకు కంప్లీట్గా సెట్ బ్యాక్స్లో ఉంటుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకు గ్రానైట్ వేశారు వీళ్ళు.
ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. తర్వాత ఇది వచ్చేసి మనకు ఈశాన్య మూలగా బోర్ పాయింట్ ఇవ్వడం జరిగిందండి. మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉన్న ప్రాపర్టీ అని చెప్పొచ్చు. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర అండి. మేజర్ పాయింట్ హౌస్కి వచ్చేసి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. హౌస్ ముందు కూడా మనకు మంచి విశాలమైన థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండర్ నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుందండి ప్రాపర్టీ. మనకు మున్సిపాలిటీలో ఉన్న నాగా ప్రాపర్టీ అండి. మనకు మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇటుగా వస్తే హాల్లో నుంచి ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. అలాగే దానికి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే children bedroom, right side master bedroom ఉంటుంది. ఇదంతా కూడా కామన్ బాత్రూమ్. మనకు బాత్రూమ్స్లో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు. Lighting with false ceiling provide చేస్తున్నారు. అలాగే టైల్స్ కూడా చూసుకోవచ్చు, మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్న టైల్స్ వాడడం జరుగుతుంది వీళ్ళు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి ఇప్పుడు మీరు చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క సైజ్ చూసుకోవచ్చు, మంచి స్పేసెస్గా ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ ఇస్తున్నారు. అలాగే ఇందులోని మార్బుల్స్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ ప్యాటర్న్, అలాగే కలర్స్ కూడా కాంబినేషన్ చాలా బాగుందండి. మంచి యూనిక్ కలర్స్ వాడడం జరిగింది. ఫాల్ సీలింగ్ లైట్స్ ఆల్మోస్ట్ ఇది మనకు లెవెన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉన్నట్టుందండి మనకు ఇది చూసుకుంటే. అలాగే ఇక్కడ మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్. ఒకసారి డోర్స్ కూడా చూడొచ్చండి, డోర్స్ కూడా మనకు ఫిట్ అవ్వడం జరిగింది. డోర్స్ యొక్క ఫినిషింగ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. మంచి ఫినిషింగ్, అలాగే డిజైన్ కార్వింగ్తో ఉన్న డోర్స్ అండి వచ్చేసి మనకు. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి master bedroom. Master bedroom with attached bathroom ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు. ఛానల్ చూస్తున్న, వీడియో చూస్తున్న అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ నుంచి మాకు దొరికే సపోర్ట్ అండి అది వచ్చేసి. ఒకసారి కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, చాలా బాగుంది కలర్స్. అలాగే పాల్ సీలింగ్ డిజైన్ లైటింగ్. ఇది వచ్చేసి మనకు ఫోర్టీన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉన్న బెడ్రూమ్స్ అండి. ఇది వచ్చేసి మనకు ఒకసారి బెడ్రూమ్ సైజ్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనకు బాత్రూంలోకి ఎంట్రీ అండి. మనకు బెడ్రూమ్లో నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ ఇటుగా ఇవ్వడం జరుగుతుంది. మంచి ప్లాన్ ప్రకారం కట్టిన హౌస్ అండి ఇది మనకు. ఇది వచ్చి అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ కూడా మనం పాల్ సీలింగ్ విత్ లైటింగ్ ఇస్తున్నారు. మంచి మోడర్న్ డిజైన్లో ఉన్న టైల్స్ వాడడం జరిగిందండి. టైల్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని క్వాలిటీ పరంగా చూసుకుంటే చాలా బాగున్నాయి మనకు అన్ని కూడాను. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుందండి ప్రాపర్టీ మనకు. ఇది వచ్చేసి main door entry. Main door యొక్క కార్వింగ్ డిజైన్ చూసుకోవచ్చు.
తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాం. స్టెప్స్కి వచ్చేసి కంప్లీట్గా గ్రానైట్ వాటర్ వీళ్ళు. తర్వాత మనకు స్టెప్స్ దగ్గర ఎలివేషన్ కోసం ఈ విధంగా డిజైన్లో గ్లాస్ కూడా ఇస్తున్నారండి. ఎలివేషన్ పర్పస్లో కూడా చాలా బాగుంది. మంచి లైటింగ్ వస్తుంది ఇందులో కూడా. తర్వాత ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న సిట్అవుట్ ఏరియా అండి. లాబీ ఒక్కసారి చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంది మనకు ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా. ఇదంతా కూడా మనకు ఓపెన్ బాల్కనీ సిట్అవుట్ ఏరియా అంటారు ఇదంతా కూడా మనకు. ఇక్కడ కూడా మనకు టైల్స్ యొక్క ఫినిషింగ్ అలాగే పాల్ సీలింగ్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి మనకు ప్రాపర్టీ. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ లుక్ అండి ఇది వచ్చేసి మనకు. మార్బుల్స్ చాలా బాగున్నాయండి, మంచి ప్రీమియం క్వాలిటీ మార్బుల్స్ వాడడం జరిగింది వీళ్ళు. మార్బుల్స్ యొక్క ఫినిషింగ్ కానివ్వండి, అలాగే డిజైన్ ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయి మార్బుల్స్. ఇక్కడ కూడా మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ చూసుకోవచ్చండి, మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది కిచెను. అలాగే కిచెన్లో మనకు పార్టీషన్ తీసుకొని పూజా గది ఏర్పాటు చేయడం జరిగింది. కిచెన్లోని టైల్స్ కానివ్వండి, అలాగే మార్బుల్స్, గ్రానైట్ చూసుకోవచ్చు ఒకసారి, చాలా బాగున్నాయి. సెల్ఫ్స్ కూడా చాలా ఇచ్చారండి. స్టోరేజ్ పర్పస్లో మనకు సెల్ఫ్స్ చాలా బాగా యూజ్ అవుతుంటాయి. చాలా సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. మంచి స్పేసెస్గా ఉన్న హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. చాలా పెద్ద స్పేసెస్గా ఉంది హాల్ మనకు. తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్కి ఇటు సైడ్గా మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. అలాగే కలర్ కాంబినేషన్స్, తర్వాత వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్, మంచి క్వాలిటీగా ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్. ఇటుగా వస్తే ఇది చిల్డ్రన్ బా చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోని కలర్స్ చూసుకోవచ్చు. పాల్ సీలింగ్, మనకు రెయిన్ వాటర్ పడకుండా హెడ్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి స్టెప్స్ దగ్గర మనకు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ ఇంకొకసారి చూసుకుంటే, లొకేషన్ చూసుకుంటే మనకు Ramplly లొకేటెడ్ అయిందండి. మనకు Ecil బస్ స్టాండ్కి వచ్చేసి నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఘట్కేసర్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్కి వచ్చేసి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ప్రాపర్టీ. మెయిన్ రోడ్డుకు చాలా దగ్గర అండి. మనకు ఎనీ టైం బస్సెస్ అలాగే క్యాబ్స్, ఆటోస్ అన్నీ అవైలబుల్గా ఉన్న రూట్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి మనకు.
ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న price one crore twenty lakhs చెప్తున్నారు. One fifty square yard G plus one west facing. Interest ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.